Hello friends, welcome to Lucky's World. ఈరోజు నేను మునక్కాయ మసాలా గ్రేవీని చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా అండ్ పర్ఫెక్ట్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు. మసాలా గ్రేవీ అంటే ఎక్కువ మసాలాలు ఏమో అవసరం లేదండి. ఇంట్లో మనకు వీలైన ఇంగ్రీడియంట్స్తోనే చేయవచ్చు. అంత టేస్టీగా కూడా చేయవచ్చండి, చాలా పర్ఫెక్ట్గా. అండ్ మునక్కాయ ఇష్టం లేకున్న వారు ఇది తింటే ఇంకా చాలా టేస్టీగా అండ్ చాలా పర్ఫెక్ట్గా చాలా రుచిగా ఉంది అని మీకు కమెంట్ చేస్తారండి. అంత టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా కూడా చేయవచ్చండి. ఎక్కువ ప్రాసెస్ లేదు ఈ కర్రీ చేయడానికి. ఈ గ్రేవీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు పక్కగా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తానండి. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోకముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఒక 3 జీడిపప్పుని యాడ్ చేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని ఇలా దోరగా దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇందులో మీరు పల్లీలు ఒక 3 to 4 table spoon పల్లీల్ని యాడ్ చేసుకోవాలండి. మీరు ముందుగానే, అంటే నేను ముందుగానే దీన్ని ఫ్రై చేసుకున్నాను కాబట్టి పల్లీలు అందుకే ఈ తర్వాత వేసుకున్నాను. మీరు ముందుగానే వేసుకొని వీటిని ఇలా ఫ్రై చేసుకోవాలి. అలా మీడియం ఫ్లేమ్లో వీటిని అలా వేయించుకోండి. ఇందులో దాల్చిన చెక్కని, తర్వాత ఒక లవంగాని ఇలా యాడ్ చేసుకున్నాను. ఎక్కువ మసాలాలు ఏమీ అవసరం లేదండి, జస్ట్ వీటితోనే చేయవచ్చు. ఇలా మొత్తం వేయించుకున్నానండి. వీటిని ఇలా మిక్సీ జార్లో వేసుకున్నాను. చల్లారేంత వరకు అలా పక్కకు పెట్టేయండి. ఇప్పుడు అదే ప్యాన్ పైన ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత మునక్కాడలు చూడండి, ఈ మునక్కాయలు అనేది పైన పొట్టు తీసి ఇలా మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కట్ చేసుకొని ఇలా బాగా వాష్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం ఈ మునక్కాడలు అనేది జస్ట్ అలా లైట్గా ఫ్రై అవ్వాలండి, మరీ ఎక్కువగా కాకున్నట్టు. ఇందులో సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కన్నా కొద్దిగా తక్కువ యాడ్ చేసుకున్నాను. ఇందులో పసుపును కూడా చిటికెడు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేయడం వలన మునక్కాడలు అనేది ఈ కాయల లోపల ఈ రుచి అనేది సాల్ట్ తర్వాత పసుపు పోయి టేస్ట్ చాలా బాగుంటుంది. కాబట్టి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవి ఫ్రై అయ్యే లోపల ఈ మిక్సీ జార్లో ధనియాల పౌడర్ యాడ్ చేసుకున్నాను. మీరు ధనియాలు ఉంటే ధనియాలు కూడా అలా ఫ్రై చేసుకునేటప్పుడే ఫ్రై చేసుకోవాలి ధనియాల్ని. ఇందులో కొత్తిమీర కాడలతో సహా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. కొన్ని నీళ్ళని అంటే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా బాగా దాన్ని ఫైన్గా మిక్సీ పెట్టేసుకోవాలి. ఇది చూడండి, మునక్కాయలు కూడా బాగా ఫ్రై అయ్యావి. ఇవి ఫ్రై అయ్యావి కాబట్టి మొత్తం తీసేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లో కొద్దిగా 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇందులో ఆవాలు, తర్వాత మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేయడం వలన చాలా టేస్టీగా అండ్ స్మెల్ కూడా బాగా వస్తుంది. ఇవి చిటపటలాడిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఆనియన్ని ఇందులో యాడ్ చేసుకున్నానండి. చాలా ఫైన్గా దీన్ని సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్స్. తర్వాత ఇందులో ఒక 3 రెబ్బల కరివేపాకును కూడా యాడ్ చేసుకున్నాను. ఆనియన్స్ అనేది లైట్గా మెత్తబడిన తర్వాత చూడండి, ఈ విధంగా ఆనియన్స్ బాగా లైట్గా మెత్తబడ్డాయి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోండి. నేను అలా ఫ్రెష్గా దంచేసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. చాలా ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది కాబట్టి ఈ విధంగా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టమాటాస్, అంటే నార్మల్ సైజు ఉన్న టమాటాను కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటాలు అనేది బాగా మెత్తబడేంత వరకు ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేయండి. ఇలా 2 మినిట్స్ తర్వాత చూడండి, ఇందులో పసుపుని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా పసుపుని యాడ్ చేసుకున్న తర్వాత సాల్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇలా మునక్కాడలు మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని చూడండి, ఇందులో కారంను కూడా నేను ఒక 2-3 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. మీరు కారం తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోవాలి. ఇలా స్పైసీగా ఎక్కువ నచ్చదు అంటే ఒక 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకొని అసలు ఎక్కువ వాటర్ వేయకున్నట్టు ఒక 2 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేసుకోండి, అంటే ఎక్కువ అడగంటకున్నట్టు. ఇలా మొత్తం ఒక 5 మినిట్స్ వరకు దీని మసాలా అనేది లోపల వరకు కుక్ అవ్వడానికి ఇలా 5 మినిట్స్ తర్వాత చూడండి, బాగా ఇవి ఫ్రై అయ్యాయి మసాలాలతో. ఈ స్టేజ్లో మనము ముందుగానే మిక్సీ పెట్టుకున్న, అంటే ఫైన్గా మిక్సీ పెట్టుకోవాలండి ఈ పేస్ట్ అనేది. ఇలా వీడియోలో చూపించిన విధంగా మొత్తం ఫైన్గా పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని ఈ కర్రీలోకి వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం పేస్ట్ని ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ వరకు అలా ఫ్రై చేసుకోండి. ఇందులో మిక్సీ జార్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని ఇలా మొత్తం ఈ వాటర్ అనేది ఇందులో వేసుకోవాలి. ఈ కర్రీలోకి ఇలా యాడ్ చేసుకోవాలి. ఎందుకు అంటే ముక్కలు అంటే ఈ మునక్కాయలు మనము కుక్ చేయాలి కాబట్టి బాగా ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు వాటర్ అనేది హాఫ్ గ్లాస్ టు 1 గ్లాస్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకొని ఒక 10 to 15 minutes వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసిన తర్వాత చూడండి, ఆయిల్ అనేది పైకి వచ్చేసింది, పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. మునక్కాయలు కూడా ఈ కాయలు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యావి అండి. చాలా చూడండి సాఫ్ట్గా అండ్ టేస్టీగా ఈ కర్రీ అనేది చాలా సూపర్గా ఉంది. మీరు పక్కాగా ట్రై చేయండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేయవచ్చు అండ్ టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసింది. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా వేసుకున్న ఈ వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ అనేది యాడ్ చేసుకొని తింటుంటే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు ఈ విధంగా పక్కాగా ట్రై చేయండి. తర్వాత ఇది చపాతీలోకైనా పరాటాలోకైనా చాలా బెస్ట్ కాంబినేషన్గా కుదురుతుంది. మీరు పక్కాగా ట్రై చేయాల్సిన రెసిపీ అని చెప్తానండి. ఎప్పుడు ఒకేలాగా మునక్కాయలతో పప్పు కానీ అవి వేసి చేయడం కన్నా ఇలా చేయండి. నేను ఇలాంటి మరికొన్ని వీడియోస్ చేయాలి అంటే మీ సపోర్ట్ చాలా ముఖ్యమండి. ఇలాంటి ఎన్నెన్నో వంటకాలు నా స్టైల్లో మీకు చేసి చూపిస్తున్నానండి, వీడియోల ద్వారా చూపిస్తాను. కాబట్టి ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఇంకా షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే ఎక్కువ ఇది వైరల్ అవుతుంది వీడియో. కాబట్టి ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. Thank you.